గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. ఈ నా అన్వేషణ అనే ఒక వ్యక్తి ఎవరో కానీ ఆ అబ్బాయి ఈ శివాజీ గారి వ్యాఖ్యలు వివాదాస్పదమైన తర్వాత ఇష్టారీతిగా వీడియోస్ చేస్తూ ఆ వీడియోస్లో ఈ ఎవరైతే ఈ సెలబ్రిటీలు ఉన్నారో ఈ సినిమా క్యారెక్టర్ ఆర్టిస్టులు వీళ్ళకి చిన్మయి అలాగే ఇంకెవరో అనసూయ గారు అనుకుంటారు, వీళ్ళకి సపోర్ట్ చేస్తూ శివాజీ గారికి విరోధంగా విరోధిస్తూ వీడియోస్ చేయడం జరిగింది. సరే, తన అభిప్రాయాన్ని తాను చెప్పాడు, మంచి విషయమే, మనం దాని గురించి మాట్లాడాల్సింది ఏమీ లేదు. కానీ అతను ఆ వీడియోస్లో సీత గురించి ద్రౌపది గురించి కూడా లాక్కొచ్చి మాట్లాడటం జరిగింది. అది కాస్త అభ్యంతరకరం. మన పురాణాలు, మన వాన్మయము, మన ఇతిహాసాలు, ధర్మశాస్త్రాలలో ఉన్న పరమ పవిత్రమైన మహాపతివ్రతలు వారు, ప్రాతస్మరణీయులు. ప్రపంచం మొత్తం, ఇంకా చెప్పాలంటే జగమంతా కూడా ఉదయమే ఎవరిని స్మరించి ఈ సూర్యుడు కూడా ఉదయిస్తాడో అలాంటి సీతని ద్రౌపదిని కూడా తీసుకొచ్చి ఈ గరికపాటి గారి అప్పుడెప్పుడో మాట్లాడిన మాటలను వక్రీకరిస్తూ టీషర్ట్ల మీద నినాదాలు ఏవో నినాదాలు రాసుంటే రెచ్చిపోరా, నేనే ఆగలేను, పదిహేనేళ్ళ కుర్రాడు ఏమాగుతాడు, ఇట్లాగే ఏదో మాట్లాడారు వారు. అది ఎప్పుడుదో వీడియో, ఓల్డ్ వీడియోలేంటి, దాన్ని చూపిస్తూ ఏం సీతా ద్రౌపది టీషర్ట్లు వేసుకున్నారా, రేపులు ఎందుకు జరిగాయి అని ఇష్టారీతిగా మాట్లాడటం జరిగింది. మరి ఈతడు ఆ వీడియో చూస్తాడో లేదో, అతడి చేరుతుందో లేదో నాకు తెలియదు, కానీ ఇది మాత్రం చాలా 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 అభ్యంతరకరం. ఇప్పుడు ఆ పెద్ద ఆయన మాట్లాడిన వ్యాఖ్యలు మీకు నచ్చకపోతే వీడియో చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. కానీ సీత పేరు ద్రౌపది పేరు తీసుకొచ్చి వారు టీషర్ట్లు వేసుకున్నారా, వాళ్ళ మీద రేపులు జరగలేదా అని మాట్లాడటము తీవ్రమైన అభ్యంతరకరం. అసలు రేపు అనే మాట వాళ్ళ విషయంలో ఎత్తకూడదు, ఎందుకంటే రేపు జరగలేదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. తెలియకుండా ధర్మశాస్త్రాల్లో ఉన్న మహిళా మణులను దేవతా స్వరూపాలను తీసుకొచ్చి అలా మాట్లాడటము ఈ నాన్వేషణ అనే ఛానల్ వ్యక్తికి తగదు. ఇహ ముందు కరెక్ట్ చేసుకుంటాడని భావిస్తున్నాను నేను. ఒక విషయాన్ని విషయంగా మనం గ్రహించే ప్రయత్నం చేయాలి. మనము ఎంత పద్ధతిగా, ఎంత సామరస్యంగా, సాంప్రదాయంగా, సంస్కారవంతంగా, క్రమశిక్షణగా ఎవరి జోలికి పోకుండా ఉంటున్నా సరే ఇంకోడు ఎవడన్నా బలవంతుడి కళ్ళు మన మీద పడి ఎలా అయినా సరే లాక్కపోవాలి అని ప్లాన్ చేసుకున్నవాడు శతవిధాలా ప్రయత్నం చేసి వాడు ప్లాన్ సఫలీకృతం అయ్యే విధంగానే వాడు ప్రయత్నం చేసుకుంటాడు. ఒక్కోసారి సఫలీకృతం అవ్వచ్చు కూడా, అందులో మన తప్పేమీ లేదు. అలా జరుగుతాయి లోకంలో. ఒకటి, మనం పద్ధతిగా ఒకళ్ళ జోలికి వెళ్లకుండా మనంతట మనం ఉంటున్నా కూడా ఇంకొకడు బలాత్కరించి తీసుకెళ్ళిపోవడం. రెండు, ఇంకొకటి దృష్టి మన మీద పడేలా మనం ఆకర్షించి వాడిని మన అందచందాలతో రెచ్చగొట్టి వెర్రివాడిని చేసి వాడిని ఉసిగొలిపేలా చేసి ఆ తర్వాత వాడేదో వచ్చి బలాత్కరించడం.
కొంత రసాభాస అక్కడ జరుగుతుందన్నమాట. ఇలాగా కొన్ని విధానాలు ఉన్నాయి, పద్ధతులు ఉన్నాయి. ఎక్కడ ఏ పద్ధతి జరిగింది అనే విషయాన్ని గమనించకుండా ఆ గరికిపాటి గారు ఏదో టీషర్ట్ల మీద నినాదాలు రాసుకొని రెచ్చగొడుతుంటే మరి రెచ్చిపోరా అని అడిగిన దానికి ఈ నాన్వేషణ అనే వ్యక్తి సీతా ద్రౌపది టీషర్ట్లు వేసుకొని దాని మీద నినాదాలు రాసుకుని ఉన్నారా, మరి వాళ్ళని ఎందుకు రేప్ చేశారని మాట్లాడటము తీవ్రమైన అభ్యంతరకరం. సీతా ద్రౌపది ఈ ప్రపంచంలోనే కాదు, మూడు లోకాలలో కూడా అత్యుత్తమమైన సుందరీమణులు. ఇప్పుడు మనకు మిస్ యూనివర్స్, మిస్ వరల్డ్ అనేసి టైటిల్స్ ఇస్తున్నారు సంవత్సరానికి ఒకసారి అందాల పోటీ పెట్టి, ప్రపంచ సుందరి, విశ్వసుందరి అనేసేసి. ఈ ద్రౌపది ద్వాపరయుగ కాలంలో జగం మొత్తం మీద ఆవిడే సుందరి, విశ్వసుందరి కూడా కాదు. ఈ ఏడేడు పద్నాలుగు లోకాలు ఎన్ని లోకాలు అయితే ఉన్నాయో ఆయా లోకాల్లో ఉండే గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, దేవతలు, యక్షులు, రాక్షసులు ఎంతమంది అయితే ఎన్ని జాతులు అయితే ఉంటాయో వాళ్ళు ఎవరిలో కూడా అంత అందగత లేదట. ద్రౌపది అంటే వన్ అండ్ ఓన్లీ బ్యూటీ అని ద్వాపరయుగ కాలంలో ప్రస్తుతించబడింది. అంతటి అందగత్య. యజ్ఞము చేసినప్పుడు హోమము హోమాగ్నిలో నుండి ప్రకటమైంది ఆవిడ. స్వర్గలక్ష్మి స్వరూపం ఆమె. అంటే ఇంద్రుడి దగ్గర ఏ లక్ష్మి అయితే వసించి ఉంటుందో ఆ లక్ష్మియే ద్రౌపదిగా వచ్చిందని కూడా మనకు భారతాంతర్గతంగా కనపడుతూ ఉంటుంది. తర్వాత ఆవిడ మహాపతివ్రత. ఐదుగురు భర్తలు ఆమెతో ఉన్నా సరే ఆవిడ ఐదుగురు పట్ల సేవాభావం నిర్వర్తించింది, తన కర్తవ్యాలు నిర్వర్తించింది, పరమ పాతివ్రత్యంతో జీవించింది, గొప్ప సదాచారవంతురాలు, సంస్కారవంతురాలు, గొప్ప క్రమశిక్షణ కలిగింది, చాలా గొప్ప తెలివితేటలు, లోతైన నాలెడ్జ్ ఉన్న గొప్ప మహిళ అని మనకి భారతంలో ద్రౌపది గురించి చెబుతూ ఉంటే కనపడుతుంది. అబ్బా, మహిళలంటే ఇంత తెలివిగా, ఇంత ధైర్యంగా, ఇంత జాగ్రత్తగా, ఇంత పరిశీలనాత్మకమైన దృష్టితోటి ఇలాంటి భావజాలంతో, ఇలాంటి ఆలోచనలతో ఉంటారా అన్న విషయాన్ని మనకి ద్రౌపది గురించి భారతంలో చదువుతుంటే తెలుస్తుంది. సీతమ్మ వారి గురించి రామాయణంలో చదువుతుంటే తెలుస్తుంది. అంత అద్భుతమైన ప్రతిభ కలిగిన మహిళలు వాళ్ళు. గొప్ప అందగతులైనా సరే వాడిని ఆకర్షించాలి, వీడిని ఆకర్షించాలి, ఇలా ముస్తాబై వెళ్తే అందరి కళ్ళు నా వైపే తిప్పుకోవాలి, ఇలా ఏనాడు క్షణకాలం కూడా వాళ్ళ జీవితాల్లో కలలో కూడా అనుకోలేదు. కాబట్టే సీతమ్మ వారు కూడా అగ్నిప్రవేశం చేసేటప్పుడు నేను ఏనాడు రాముడిని తప్ప స్మరించిన దానిదైతే అనుకనే బ్రహ్మదేవుడు ఒళ్ళో కూర్చోబెట్టుకొని అగ్నిదేవుడు బయట తీసుకొచ్చి రాముడికి అప్పచెప్పి వెళ్ళిపోయాడు. ద్రౌపది కూడా పరమకృష్ణ భక్తురాలు, పరమ భాగవతోత్తమురాలు. వస్త్రాపహరణం జరుగుతూ ఉన్నప్పుడు భగవంతుని ప్రార్థిస్తే అంతకుముందు పాండవులు రాజ్యం పోగొట్టుకొని జూదమాడుతూ ఉన్నప్పుడు రాని కృష్ణుడు ఈమె కోసం పరుగును వచ్చేసి అక్షయమైన వస్త్రాలు ఇచ్చి ఆశీర్వదించి అనుగ్రహించి వెళ్ళాడు. కీచకుడు బలాత్కరించబోతున్నప్పుడు, సైంధవుడు రథం మీద కూర్చొని తీసుకెళ్ళబోతున్నప్పుడు ప్రతి సందర్భంలో కృష్ణ పరమాత్మ ఏదో ఒక రకంగా ద్రౌపదిని రక్షించుకున్నాడు. ఆమె ఏ రోజు టీషర్ట్లు వేసుకోలేదంటే తన ఆ కాలంలో కట్టుకున్న వస్త్రాలు కట్టుకొని పది మంది ఆ సైంధవుడిని ఎలా ఆకర్షిద్దాం, ఈ కీచకుడిని ఎలా ఆకర్షిద్దాం, ఆ దుశ్శాసనుడిని దుర్యోధనుడిని ఎలా ఆకర్షించాం, కర్ణుని ఎలా ఆకర్షించుతాం, ఇలాంటి పిచ్చి ఆలోచనలు చేయలేదు, రెచ్చగొట్టే పనులు చేయలేదు.
ఇది గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు గొప్ప సుందరీమణులైనా సరే సాంప్రదాయంగా ఉండే సదాచారాలు అత్యుత్తమైన పద్ధతిలో క్రమశిక్షణలో పాటిస్తూ వారి పుట్టింటికి మెట్టినింటికి ఏనలేని కీర్తిని తీసుకొచ్చి చక్కగా వాళ్ళ కర్తవ్యాలు బాధ్యతలు ధర్మాలు నిర్వర్తిస్తూ అత్యంత దయతోటి భగవద్భక్తితోటి వాళ్ళ మానాన్న వాళ్ళు బ్రతుకుతూ ఉంటే ఈ దుర్మార్గులు ఈడ్చుకుపోయిన దానికి ఎవరేం చేస్తారయ్యా? ఈ నా అన్వేషణ అనే వ్యక్తి చూసి నేర్చుకొని ఇహ ముందు ఇలాంటి మాటలు మాట్లాడకూడదు, తను సంస్కరించుకోవాలని కోరుకుంటూ ప్రేమతోటి మాట్లాడుతున్నాను నేను. తన మానాన్ని తానున్న వ్యక్తిని ఎవడో వచ్చి దుర్మార్గుడు ఈడ్చుకుపోయిన దానికి వాళ్ళు ఏం చేస్తారు? కానీ తెలుసుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? విశ్వామిత్ర మహర్షి తపస్సు చేసుకుంటుంటే మేనక వచ్చి రెచ్చగొట్టింది విశ్వామిత్రుడిని. విశ్వామిత్రుడు రెచ్చిపోలేదా? శకుంతలను అన్నారు కదండి. అలాగే ఇంకెవరో ఒక మహర్షి తపస్సు చేసుకుంటుంటే ఇంకొక అప్సరస వచ్చి రెచ్చగొట్టింది. అప్పుడు కృపాచార్యుడు కృపి ఇద్దరు పిల్లలు పుడతారు వాళ్ళకి. వదిలేసి ఎవరి తరని వాళ్ళు వెళ్ళిపోతే ఆ పిల్లలు ఇద్దరిని శంతను మహారాజు తీసుకొచ్చి భీష్ముడు వారి తండ్రి తన రాజ్యంలో పెట్టుకొని పెంచుతారు. అట్లాగా రెచ్చగొట్టే పార్టీలు కొన్ని ఉంటాయి. మునులు వాళ్ళ మానాన వాళ్ళు ముక్కు మూసుకొని తపస్సు చేసుకుంటుంటే పరీక్షించడం కోసం ఈ అప్సరసలు వచ్చేసి రెచ్చగొట్టే పనిలోనే ఉంటారు. వాళ్ళు ఈ శరీర ప్రదర్శన చేస్తూ అందంగా అలా అలంకరించుకొని వచ్చి సౌందర్యముతోటి రెచ్చగొట్టగానే వీళ్ళల్లో కోరికలు చిగురు తొడిగి రెచ్చిపోయి ఆ తర్వాత ఏదో మొత్తానికి వీర్యస్ఖలనం జరిగి పిల్లల్ని కనేసి వాళ్ళ తపస్సు చెడిపోయి తర్వాత మరలా సిగ్గుపడి తెలుసుకొని ఒకసారి దెబ్బతిన్నా సరే మరలా పట్టుదలగా రెండోసారి ప్రయత్నం చేసి వాళ్ళు ఏదో మొత్తానికి ఆ దేవతలని వారు ఆరాధిస్తున్న దేవతలను పొందినవారే. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది మనకు? గొప్ప సౌందర్యవతులైనా కూడా పవిత్రంగా తాము పని తాము చేసుకుంటూ ఉంటే ఇంకొకరి జోలికి వెళ్ళపోయినా కూడా వాళ్ళ దృష్టి వీళ్ళ మీద పడి ఈడ్చుకుపోయిన వాళ్ళు కొందరు ఉన్నారు. ఎవరో ఒక వ్యక్తి ముక్కు మూసుకొని తపస్సు చేసుకుంటూ ఉంటే ఒక మహర్షి అప్సరసలు వచ్చేసి వీళ్ళని రెచ్చగొట్టేసి వాళ్ళ తపస్సును పాడు చేసి వాళ్ళని పాడు చేసిన వాళ్ళు కదిలించిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈ గరికిపాటి చెప్తున్న గరికిపాటి గారు చెప్తున్న విషయం ఏంటంటే ఆ అప్సరసల కోవలోకి వస్తున్నారు చాలామంది ఆడపిల్లలు, ఈ కాలపు ఆడపిల్లలు. శరీర ప్రదర్శన చేస్తూ టైట్ టీ షర్ట్లు, స్కీ ఏంటిది స్లీవ్లెస్లు, ఇంకా రకరకాలు శరీర అంగాంగాలు కనిపిస్తూ, ఆల్మోస్ట్ శరీరము బ్యాక్ ఫ్రంట్ కనిపిస్తూ, దానికి తగ్గట్టే రకరకాల మేకప్లు వేసుకొని, ఆ మేకప్లు కూడా కాస్త సాంప్రదాయబద్ధంగా ఉండవు, జనాలు రెచ్చగొట్టే విధంగా ఉంటాయన్నమాట. పురుషులలో మోహము కామము పెరిగే విధంగా ఉంటాయన్నమాట. మరి ఇంతగా రెడీ అయిపోయి బయటకు వస్తే మగవాళ్ళు రెచ్చిపోకుండా ఉంటారా అయ్యా? రెచ్చిపోతారు కదా. ఉప్పు కారం తినట్లే వాళ్ళు. రెచ్చిపోకుండా వాడు సైలెంట్గా కళ్ళు తిప్పుకున్నాడు అనుకో, ఏరా నువ్వు మగాడివి కాదా, నీలో మగ లక్షణాలు లేవా, ఇలాంటి ఫిగర్ను పెట్టుకుని ఏంట్రా తలాలు తిప్పుకుంటావు, నువ్వు ఏ కాలంలో పుట్టాల్సినోడు ఈ కాలంలో పుట్టావురా అని సాటి ఫ్రెండ్సే గేల్చేస్తారు.
మగపిల్లల్ని పెట్టుకుని నువ్వు మగాడివి కదా, మగ లక్షణాలు లేవా అంటే ఎవడ కోపం రాకుండా ఉంటుంది? ఇప్పుడు ఆ మాట అనిపించుకోకుండా ఉండాలంటే వీడికి ఇష్టం ఉండాలి, లేకపోయినా ముందు ఆ సుందరుని పోయేదాన్ని చూడాలి. చూసిన తర్వాత ఏదో ఒక మాట అనాలనిపిస్తుంది, అనాలి. ఇంకా తర్వాత వెంటబడాలనిపిస్తే పడాలి. జరుగుతాయి, ఇవన్నీ జరుగుతాయి నాయన. ఆడపిల్లలకి మాకు సొగసు చూపించుకోవాలి అని అంత ఆరాటం ఉన్నప్పుడు వెంటబడాలి అని ఆరాటం మగపిల్లలకు ఉండదా అంటారా? ఆలోచించండి ఒకసారి. సొగసు చూపించుకోవడానికి అప్సరసలు వస్తే ఋషులే పడిపోయారు. ఈ కాలపు ఉప్పు కారాలు పిజ్జాలు బర్గర్లు బిర్యానీలు తిని మగపిల్లలు పడిపోరా, మగవాళ్ళు పడిపోరా? ఆలోచించండి. కాబట్టి గరికపాటి గారు చెప్పిన, పెద్దల వారు చెప్పిన, లేదంటే శివాజీ గారు చెప్పిన సారాంశం ఏంటంటే, బట్టలు పబ్లిక్లోకి వచ్చేటప్పుడు కాస్త మర్యాదపూర్వకంగా కట్టుకోండి. చీరలు కట్టుకోమని చెప్పడం లేదు. కాస్త ఫ్రంట్ మరీ అసభ్యంగా ఈ ఛాతీ అది కనిపించకుండా, కాస్త అసభ్యంగా లేకుండా, మీరు ఏ డ్రెస్సులు ఏం వేసుకుంటారు, ప్యాంటు షర్ట్లు ఇలాంటివి ఏం వేసుకున్నా సరే కాస్త అసభ్యంగా లేకుండా, శరీర ప్రదర్శన బాగా తక్కువగా ఉండేలాగా, కాస్త చూసిన వాళ్ళు కూడా ఈవిడిని ఏం కామెంట్ చేయకూడదు, ఎందుకంటే కాస్త డీసెంట్గానే ఉందిలే అనిపించే విధంగా కట్టుకోండి. పబ్లిక్ కూడా మిమ్మల్ని చాలా గౌరవంగా చూస్తారు అని చెప్పారు తప్ప మీరు తొమ్మిది గజాలు చీర కట్టుకొని మడి కట్టుకొని మూలన వంటింట్లో కూర్చోడనైనా చెప్పారా శివాజీ గారు? ఏం చెప్పలేదు కదా, అసలు చీర కట్టుకోవాలి అని కూడా చెప్పలే. వారు ఏంటంటే కాస్త బట్టలు సరిగ్గా కట్టుకోండి, పబ్లిక్ చూసి ఎంజాయ్ చేస్తారు కానీ లోపల లోపల తిట్టుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, బూతులు కూడా తిట్టుకుంటారు. మీకు ఆ అగౌరవం కలగకూడదు, మీకు అందరూ మర్యాద ఇవ్వాలని కోరుకుంటూ నేను చెబుతున్నాను అని చెప్పారు అంతే. గరికపాటి గారు చెప్పింది కూడా అదే. టీ షర్ట్లు వేసుకొని ఆ టీ షర్ట్లో మీద రకరకాల నినాదాలు అన్నమాట. అవి కూడా ఈ రోజులో కాస్త జనాలను రెచ్చగొట్టే విధంగా. అదేదో ఒక సినిమా ఉంటుంది, మహేష్ బాబు సినిమా. ఆ సినిమాలో ఆయన ఏదో ఎస్కలేటర్ మీద వెళ్తూ ఉంటే ఎదురుగా ఒక అమ్మాయి వస్తూ ఉంటుంది, హీరోయిన్ అనుకుంటా. ఆగమ్మాగు, ఈ టీ షర్ట్ మీద ఏందో రాసుకున్నావు అనేసి ఆ టీ షర్ట్ అంటే ఛాతీ భాగంలో టీ షర్ట్ మీద ఏం రాసి ఉంటుందో నినాదాలు వాటిని చదువుతాడనమాట. అంటే ఏమిటి, ఆడపిల్లల ఛాతీ భాగంలో టీ షర్ట్ పై నినాదాలు ఏవో ఉంటే క్యాప్షన్లు, మరి అవి మగవాళ్ళు చదవాలి అనుకుంటారు, మగపిల్లలు రెచ్చిపోతారు, ఏవో ఉంటాయి. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఆడపిల్లలు రెచ్చగొడుతున్నారు, మగపిల్లలు రెచ్చిపోతున్నారు, ఇద్దరూ ఉప్పు కారం తింటున్నారు. ఆడపిల్లలు కాస్త కంట్రోల్గా ఉండాలి, మగపిల్లలు కాస్త కంట్రోల్గా ఉండాలి. ఆడపిల్లలకే డేంజర్ ఎక్కువగా కాబట్టి కాస్త ఎక్కువగా ఆడపిల్లలే కంట్రోల్లో ఉంటే పోతుంది. ఏమవుతుంది, చక్కగా పెళ్లి చేసుకొని భర్తకు చూపించుకోండి, అన్ని రకరకాల టీ షర్ట్లు వేసుకొని చూపించుకోండి, ఎవరన్నా కాదంటారా? భర్తను ప్రేమించండి, భర్త కలిసి తిరగండి సరదాగా. తల్లిదండ్రులు బరువు తీసే విధంగా, కుటుంబం బరువు పోయే విధంగా అక్కడికి రాని పనులు ఎందుకు ఇవన్నీ? ఆడపిల్లల జీవితం పాడైపోదా? కాబట్టి గరికపాటి గారు చెప్తుంది ఆడపిల్లల కోసమే, ఆడపిల్లలు మంచిగా ఉండాలని దాంట్లో కూడా మాకు నా కూతురు లాంటి వాళ్ళు కాబట్టి చెప్తున్నాను అనేసి గరికపాటి గారు కూడా అన్నారు.
కాబట్టి పెద్దవాళ్ళు ఎందుకు చెప్పారు, లేదంటే శివాజీ గారు లాంటి వాళ్ళు ఎందుకు చెప్పారు అంటే మహిళల శ్రేయస్సు కోసమే చెప్పారన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. అదొదిలేసి ద్రౌపది టీషర్ట్లు వేసిందా, సీత స్విమ్ సూట్లు వేసిందా, ఈ మాటలు చాలా చాలా తప్పు. అసలు వాళ్ళ వాళ్ళ పేర్లు ఎత్తే అర్హత మనకు లేదు. వాళ్ళని తీసుకురాకూడదు అలాంటి విషయాల్లోకి. వాళ్ళని స్మరించుకొని మన బ్రతుకులు తరింపజేసుకోవాలి నాయన. నాన్వేషణ అనే ఈ సోదరుడు చెప్తున్నా, ఆ సీతమ్మని ద్రౌపది అమ్మని స్మరించుకొని మన బ్రతుకులు తరింపజేసుకోవాలి. వాళ్ళు టీషర్ట్లు వేసారా, జీన్స్ ప్యాంట్లు వేసారా తెలియకుండా మాట్లాడకూడదు. రామాయణ భారతాలు మన భారతదేశపు ఇతిహాసాలు, పరమ పవిత్రమైనవి. రామాయణ భారతాలలో అందులో క్యారెక్టర్స్ని అవమానిస్తే రాజ్యాంగాన్ని అవమానించినట్లు. రాజ్యాంగంలో రామాయణ భారతాలకు విశిష్టమైన స్థానం ఉంది. కాబట్టి చెప్తున్నా, ఈ నాన్వేషణ అనే వ్యక్తి సరి చేసుకోవాలని ఇలాంటి పాత్రలు, ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చేసి సీతమ్మ, ద్రౌపది, రాముడు, కృష్ణుడు ఇలాంటివి తీసుకొచ్చి మాట్లాడకూడదు తెలిసి లేకుండా. మిగతా విషయాలు వాళ్ళకి వాళ్ళకి నచ్చలేదు, ఏదో ఆ వీడియో ఏదో విమర్శించుకుంటారో కౌంటర్ వీడియోలు చేసుకుంటారో చేసుకోండి, దానికి ఎవరు మాట్లాడరు. కానీ సీతమ్మ పేరు ద్రౌపది పేరు తీసుకొచ్చి వాళ్ళు టీ షర్ట్లు వేసారా, స్విమ్ సూట్లు వేసారా, వాళ్ళని రేప్ చేయలేదని మాట్లాడటం తీవ్ర అభ్యంతరకరం నాయన. నీవు ఈ విషయం గురించి కాస్త ఆలోచించి ఇహ ముందు వీడియోస్లో ఇలాంటి ప్రస్తావనలు రామాయణ భారతాలకు అవమానం జరిగే విధంగా మాట్లాడకుండా నిన్ను నువ్వు చక్కదిద్దుకుంటావని భావిస్తున్నా. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.